మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ఉన్నతమైన నామములో మీ అందరికీ కూడా నూతన సంవత్సరపు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు నూతన సంవత్సరాన్ని దయాకిరీటంగా మనందరికీ దయచేసిన దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు ఇంతవరకు మనకు సహాయం చేసిన విషయాన్ని జ్ఞాపం చేసుకున్నట్టు ఎబెనెజరు సహాయపు రాయి గురించి వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. సమూయేలు మొదటి గ్రంథము ఏడవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని మనం ఈ దినాన ధ్యానం చేసుకుందాం. అప్పుడు సమూయేలు ఒక రాయి తీసి మిస్పాకును షేముకు మధ్య దాన్ని నిలిపి, ఇంతవరకు యెహోవా మనకు సహాయం చేసినని చెప్పి దానికి ఎబెనెజరు అని పేరు పెట్టెను. ఇశ్రాయేలు జీవితంలో దేవుని యొక్క సహాయాన్ని వారు పొందుకున్నారు. ప్రతి విషయంలో కూడా దేవుడు వారికి ఎంతగానో సహాయం చేస్తూ వస్తున్నాడు. మన జీవితంలో కూడా పోయిన సంవత్సరం అంతా కూడా మనకు భద్రతనిచ్చి నూతన సంవత్సరంలోనికి మనం ప్రవేశింపజేశాడు. దేవుడు సహాయం లేకుండా మనం ఏ కార్యాన్ని మనం ముందు కొనసాగలేం. అయితే ఇశ్రాయేలు వారి జీవితంలో కూడా ఎంతో నమ్మకంగా దేవుడు వారి పట్ల సాయం చేస్తూ వస్తున్నారు. అయినప్పటికీ కూడా ఇశ్రాయేలు ప్రజలు గుర్తించలేని వారుగా ఉన్నట్లుగా వాక్య భాగంలో మనం చూస్తూ ఉన్నాం. సహాయపు రాయి అంటే ఎబెనెజరు అనే విషయాన్ని మనం ఈ దినాన్న జ్ఞాపం చేసుకుని పోతున్నాం. ఇశ్రాయేలు పట్ల దేవుని యొక్క సహాయాన్ని ఎలా పొందుకున్నారు, ఎలా పొందుకోకుండా దేవుని కార్యాలు ఏ విధంగా వారు చూడలేకపోయారనే విషయాన్ని ఈ దినాన్ని మనం గమనించినట్టయితే, మొదటిగా షిలోహులో దేవుని మందసం ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇశ్రాయేలు ప్రజలు ఎప్పుడైతే ఫిలిష్తీయులతో యుద్ధం చేస్తూ ఉన్నారో వారు ఓడిపోతూ వస్తూ ఉన్నారు. అయితే వారి దినాన్న వారు అనుకున్నారు, మందసాన్ని తీసుకువెళ్తే మనం విజయాన్ని సాధిస్తామనే ఉద్దేశంతో వారు మందసము యుద్ధ రంగానికి తీసుకువెళ్లారు. అప్పుడు అక్కడ ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా గొప్ప కేక వేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఫిలిష్తీయులు అనుకున్నారు, ఏం జరుగుతుంది, యెహోవా దేవుడు ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు ఐగుప్తులో ఉన్న వారికి తెగులు రప్పించాడు, తర్వాత వారిని ఐగుప్తు దేశం నుంచి దేవుడు నడిపించాడు అనే ఉద్దేశంతో ఈ మహాశూరుడు ఆయన దేవుడు యుద్ధ రంగంలోకి వస్తున్నాడా అని భయపడ్డారు. అయినప్పుడు కూడా వారు కొంత ధైర్యం తెచ్చుకుని వారు ఏం చేశారంటే, ఇశ్రాయేల్ ప్రజలతో యుద్ధం చేసినప్పుడు వారు ఓడిపోయినట్లుగా మనం గమనిస్తూ ఉన్నాం. తర్వాత వారు ఫిలిష్తీయుల దేశంలో ఆ మందసాన్ని తీసుకెళ్లి దాగోను గుడిలో ఉంచారు. మరుసటి రోజు చూడగానే దాగోను దేవత మందసం ముందు పడిపోయినట్లుగా మనం చూడగలం. అయితే మళ్ళీ ఏం చేశారంటే దాన్ని నిలబెట్టారు. మరుసటి రోజు మళ్ళీ వారు చూసినప్పుడు దాగోని యొక్క తలను, తర్వాత రెండు చేతులు ఇరిగిపోయి గడప మీద ఉన్నట్లుగా మన వాక్య భాగంలో మనం చదవగలం. దాని తర్వాత ఫిలిష్తీయులు దేశంలో ఏడు నెలలు ఉన్నప్పుడు వారికి గడ్డలు కలిగినాయి. తర్వాత పొలమంతా కూడా నష్టపోయింది. ఈ విధంగా వాళ్ళ నష్టాలు కలుగుతున్నాయని ఈ మందసాన్ని తీసుకుని వెళ్తే బాగుంటుంది, ఇశ్రాయేలు దేశంలో దాన్ని విడిచిపెట్టే బాగుంటుంది అనే ఉద్దేశంతో సర్దారులు ఏం చేశారంటే పది గడ్డలు తీసుకున్నారు బంగారపువి, తర్వాత ఐదు పందికొక్కులు తీసుకున్నారు బంగారపువి, అవి కొత్త బండిలో ఉంచారు, ఆవులు ఉంచారు. మందసాన్ని పట్టుకెళ్తున్నట్లుగా మనం చూడగలం. ఈ మందసం ఎవరి దగ్గర పెట్టుకోగలం అనే ఉద్దేశంతో అబీనాదాబు ఇంట్లో ఈ మందసం ఇరవై సంవత్సరాలు ఉంచినట్లుగా మనం చూడగలం. అయితే ఇశ్రాయేలు ప్రజలు దేవుని మందసాన్ని లేకుండా ఇరవై సంవత్సరాలు వారు జీవించినట్లుగా మనం చూడగలం. మందసం గురించి మనం ఆలోచిస్తున్నట్టయితే ఇశ్రాయేలు ప్రజల పట్ల దేవుని సన్నిధి ఉండాలని దేవుడు మందసాన్ని ఏర్పాటు చేశారు. అయితే ఆ మందసము వారి మధ్యలో ఇరవై సంవత్సరాలు లేదన్నట్లుగా వాక్య భాగంలో మనం చూస్తున్నాం. ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు ఒక నిబంధన చేశాడు. తర్వాత పది ఆజ్ఞలు ఇచ్చాడు. ఆజ్ఞలు అనుసరించకుండా వారు నివసిస్తున్నారు కాబట్టి దేవుని మందసం లేనట్లుగా మనం చూడగలం. ఈ మందసం దేనికి సాదృశ్యంగా ఉందంటే పరిశుద్ధతకు సాదృశ్యంగా ఉంది. ఇశ్రాయేలు ప్రజలు పరిశుద్ధంగా జీవించలేకపోతున్నారు కాబట్టి మందసం ఇరవై సంవత్సరాలు వారి దగ్గర లేనట్లుగా మనం చూడగలం. అయితే అప్పుడు వారు దుఃఖిస్తా ఉన్నారు, అరే దేవుని సన్నిధి లేదే, దేవుడు మనతో ఉంటే బాగుంటుంది అని ఉద్దేశం కలిగి ఉన్నప్పుడు సమూయేలు వారితో మాట్లాడుతూ ఉన్నాడు. మీరు పూర్ణ హృదయంతో ప్రభుని అనుసరించి నడుచుకున్నట్లయితే, మీ మధ్యనున్న అష్టారోతు దేవతలను తీసివేసుకున్నట్టయితే, ప్రభువును మాత్రమే సేవిస్తున్నట్టయితే మీకు దేవుడు విజయాలు ఇస్తాడు అని వారితో మాట్లాడినప్పుడు వాక్య భాగంలో మనం చూసినట్టయితే ఏడో అధ్యాయము నాలుగో వచనంలో, అంతటా ఇశ్రాయేలు బయలు దేవతలను అష్టారోతు దేవతలను తీసివేసి యెహోవాను మాత్రమే సేవించిరి. ఆ మాట చదువుతున్నప్పుడు ఎంతో సంతోషం కలుగుతుంది. ఇశ్రాయేలు ప్రజలు దేవుని మాత్రమే సేవించినప్పుడు, ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు, వారు కన్నీరు కార్చినట్టుగా ప్రభు సన్నిధిలో ఉండి ప్రార్థన చేసినప్పుడు, మీ పక్షమని నేను ప్రార్థన చేస్తాను అని సమూయేలు అన్నప్పుడు వారు నీళ్లు చేది యెహోవా సన్నిధిని కుమ్మరించి ఆ దినం ఉపవాసం ఉండి యెహోవా దృష్టికి మేము పాపాత్ములను ఒప్పుకుని. ఇది నా నూతన సంవత్సరంలో మనం చేయవలసిన పని ఏంటంటే మన పూర్ణ హృదయంతో ప్రభుని సేవించాలి, దేవుని మాత్రమే గనపరచాలి. తర్వాత మన పాపమును ఒప్పుకుని సరైన రీతిలో మనం కొనసాగుతున్నట్లయితే దేవుడు గొప్ప విజయాలు అనుగ్రహిస్తాడు. తర్వాత గొర్రెపిల్లని తీసుకొచ్చి బలి అర్పించారు. అప్పుడు ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా మిస్పాలో కూడి ఉన్నారని తెలుసుకున్నప్పుడు వారితో యుద్ధం చేయడానికి ఫిలిష్తీయులు వెళ్ళినప్పుడు దేవుడు ఇశ్రాయేలు పక్షాన యుద్ధం చేశాడు. దేవుడు గొప్ప విజయాన్ని వారి జీవితంలో అనుగ్రహించాడు. మందసము వారి యొద్దకు వచ్చిందో, దేవుని సన్నిధికి ఎప్పుడైతే వచ్చిందో, వారు ఎప్పుడైతే పశ్చాత్తాపడ్డారో, ఎప్పుడైతే ప్రభుని సేవించారో, ఎప్పుడైతే ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడో, దేవుడు గొప్ప విజయాలు దేవుడు వారికి అనుగ్రహించాడు. యుద్ధం గురించి మనం ఆలోచిస్తున్నట్టయితే సమూయేలు మొదటి గ్రంథము ఏడో అధ్యాయం పదో వచనంలో మనం గమనిస్తున్నట్టయితే, యెహోవా ఆ దినమున ఫిలిష్తీయుల మీద మెండుగా ఉరుములు ఉరిమించి వారు తారుమారు చేయగా వారు ఇశ్రాయేలు చేత ఓడిపోయిరి. ఇశ్రాయేలు చేత ఎవరు ఓడిపోయారంటే ఫిలిష్తీయులు. అయితే మన జీవితంలో దేవుని విజయాలు కావాలంటే ప్రభువుని మాత్రం సేవించాలని ప్రభు కోరుతా ఉన్నాడు. ఇక్కడ వారు సూచనగా సహాయపు రాయి అంటే ఎబెనేజరు అనే రాయిని వారు ఏర్పాటు చేసినట్లుగా వాక్య భాగంలో మనం చూస్తా ఉన్నాం. ఎబెనేజర్ అనే సహాయపు రాయిని వారు ఏర్పాటు చేస్తున్నట్లుగా మనం గమనించగలం. రెండోదిగా దేవుడు వారి పట్ల విజయాన్ని విమోచన ఇచ్చాడు. అందుకనే వారు సహాయపు రాయిని ఏర్పాటు చేసుకున్నట్లుగా మనం చూడగలం. తర్వాత మూడోదిగా మనం చూస్తున్నట్లయితే దేవుని జ్ఞాపకార్థముగా దేవుడు సహాయం చేశాడని భవిష్యత్తు తరాల వారందరూ కూడా తెలుసుకున్నట్లుగా ఆ సహాయపు రాయిని ఏర్పాటు చేసుకున్నట్లుగా మనం చూడగలం. అందుకనే పన్నెండవ వచనంలో అప్పుడు సమూయేలు ఒక రాయి తీసి మిస్పాకును షేముకు మధ్య దాన్ని నిలిపి ఇంతవరకు యెహోవా మనకు సహాయం చేసినని చెప్పి దానికి ఎబినేజరు అని పేరు పెట్టెను. అయితే ఎబినేజరు అనే మాటకు కింద సహాయపు రాయి అని అర్థం. ఎబి అంటే ఇక్కడ మనం చూసినట్టయితే రాయి అని అర్థం. తర్వాత నేజరు అనగానే ఆయన సహాయం చేసేవాడు అని అర్థం. మన బ్రతుకు జీవితం అంతా కూడా దేవుడు మాత్రమే మనకు సహాయం చేయగలవాడు అనే విషయాన్ని మనం జ్ఞాపం చేసుకోవాలి. అనేక సార్లు మన కష్టాలు వస్తాయి, నష్టాలు వస్తాయి, కానీ దేవుడు ఉన్నాడు మాత్రం మర్చిపోకూడదు. అందుకనే మార్కు సువార్త నాలుగో అధ్యాయంలో శిష్యులందరూ కూడా దోణి ఎక్కారు. యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఆ దోణిలో ఉన్నారు. అయితే చిన్న దోణులు కూడా వారితో పాటు ప్రయాణం చేస్తూ ఉన్నాయి. యేసుక్రీస్తు ప్రభువారు దాంట్లో ఉన్నాడు. అయినప్పుడు కూడా గొప్ప తుఫాను వచ్చినట్లుగా మార్కు సువార్త నాలుగో అధ్యాయం ముప్పై ఐదో వచనం నుంచి నలభై వచనం వరకు మనం గమనించినట్లయితే ఆ తుఫానికి అలజడికి వారందరూ కూడా భయపడ్డారు. వారు భయపడినప్పుడు దేవుడు వారితో అన్నాడు, నేను సహాయం చేసేవాడు నేనే. అంటే వారు అనుకున్నారు, దేవానికి చింత లేదా, మేమందరం నశించిపోవాలా అన్నప్పుడు నేనున్నాను కదా అనే ఉద్దేశంతో దేవుడు గాలిని తుఫాను గర్దించగా అది నిమ్మలమాయనని విషయాన్ని మనం గమనించగలం. మన జీవితంలో కూడా దేవుడు సహాయంగా మనకు ఉన్నాడనే విషయాన్ని మర్చిపోకూడదు. కీర్తన గ్రంథము నలభైవ కీర్తన దావీదు రాస్తూ ఆయన మాట్లాడుతున్న మాట ఏంటంటే రెండో వచనంలో మనం చూస్తే, నా పాదములు బండ మీద నిలిపి నడుగులు స్థిరపరచెను. ఆ బండ ఎవరు అంటే యేసుక్రీస్తు ప్రభువారు. సజీవమైన రాళ్లుగా మనల్ని ఏర్పాటు చేసుకుని ఆయన సంఘంగా ఏర్పాటు చేసుకున్నాడు. అయితే ఆ బండ క్రీస్తే. ఆ బండ మీద నిన్ను నన్ను నిలిపినట్లుగా వాక్య భాగంలో మనం చూస్తూ ఉన్నాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయము ఐదు ఆరు వచనాలు మనం గమనించినట్టయితే, నిన్ను ఏమాత్రమును విడవను, నిన్ను ఎన్నడను ఎడబాయినని ఆయనే చెప్పిన కదా, కాబట్టి ప్రభు నాకు సహాయకుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకు ఏమి చేయగలడు అని మంచి ధైర్యముతో చెప్పగలవారమై ఉందుము. అయితే దేవుడు మనకు సహాయకుడు. ఈ నూతన సంవత్సరంలో మనకు ఎవరు సహాయం చేస్తారు, ఎవరు మన కష్టాలు తీరుస్తారు, ఎవరు మనకు సహాయం చేసి మనం ఆదుకుంటారు అని అనుకున్నప్పుడు దేవుడే ఈ సంవత్సరం అంతా కూడా నీకు సహాయకుడిగా ఉంటాడు, సహాయపు రాయిగా ఉంటాడనే విషయాన్ని మనం గమనించాలి. అయితే ఇశ్రాయేలు ప్రజల జీవితంలో ఇంతవరకు యెహోవా మనకు సహాయం చేసింది. అందుకనే వారు సహాయపు రాయిని ఎబినేజర్ని ఏర్పాటు చేసుకున్నట్లుగా మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇది నాన్న నీకు సహాయం చేసేవాడు దేవుడే. అనేక వైరస్లు ఇది నాన్న మనం వ్యాప్తి చెందుతూ ఉన్నాయి. ఎవరు సహాయం చేస్తారు, ఎవరు కాపాడుతారంటే దేవుడే మనం కాపాడుతాడనే విషయాన్ని మనం గమనించాలి. ఈ నూతన సంవత్సరంలో అనేక సార్లు మనకు సహాయం చేసేవారు ఎవరు, మన జీవితంలో గొప్ప కార్యాలు చేయగలవాడు ఎవరు అనుకున్నప్పుడు నీకు ఎన్ని తుఫాన్లు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా దేవుడు సహాయపురాయిగా ఈ నూతన సంవత్సరంలో ఉంటాడని, ఈ సంవత్సరం అంతా కూడా దేవుని యొక్క సహాయాన్ని మనం పొందుకుని ముందు కొనసాగాలని ప్రభు పేరట మనం చేస్తున్నాను. దేవుడి అట్టి కృప మనందరికీ అనుగ్రహించును గాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం. పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం నైనా. ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మీరు మాట్లాడినందుకు మరొకసారి నీకు వందనాలు. అవునైనా సహాయపు రాయుగా ఎబినేజర్గా మాకున్నందుకు మరొకసారి నీకు వందనాలు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అంతా కూడా మీరు భద్రతను అనుగ్రహించి మమ్మల్ని సజీవ లెక్కలోంచి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మమ్మల్ని ఇంతవరకు కాపాడినందుకు మరొకసారి నీకు వందనాలు. ఈ సంవత్సరం అంతా కూడా మీ భద్రతతో మీ కాపుదలతో మాకు నింపండి. మాకు అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నప్పుడు మమ్మల్ని స్వస్థపరిచిన దేవుడు ఈ నూతన సంవత్సరంలో కూడా ఎవరైతే ఇంకా అనారోగ్యంతో ఉన్నారో వారి ముట్టి స్వస్థపరచండి. కష్టాల్లో శ్రమలో ఉన్నారో కష్టాల నుంచి శ్రమల నుంచి విడిపించమని కోరుతున్నాం. మీ గొప్ప కార్య వారి జీవితంలో జరిగించండి. అదామునైనా విశ్వాని పరిచర్లో కూడా మీరు అనేక కార్యాలు చేసావు, నూతన సంవత్సరంలో చేయబోతున్నావు. నువ్వు చేసిన కార్యాలు బట్టి నేను స్తుతించగలుగుతా ఉన్నాం. అయితే ఈ సంవత్సరం అంతా కూడా మీ కార్యాలు జరిగించండి. ఎవరైతే వింటున్నారో, ఎవరైతే చూస్తున్నారో వారి కుటుంబ జీవితంలో కూడా మీరు సహాయం చేయమని కోరుతున్నాం. వారి సహాయపు రాయిగా ఉండమని కోరుతున్నాం. వారికి ఎబినేజర్గా మీరు ఉన్నందుకు మరొకసారి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. వింటున్న ప్రతి ఒక్క బిడ్డని ఆశీర్వదించమని, మీ కృపతో బలపరచమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు యొక్క కృపయు, పరిశుద్ధాత్మికమైన సావాసం వింటున్న చూస్తున్న వారందరికీ ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడే నడిపించును గాక. ఆమేన్.